దుబాయ్ వేదికగా నిన్నటి రోజు ఆసియా కప్లో ఫైనల్లో భాగంగా భారత్ పాక్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. మొదట బ్యాటింగ్ చేసినటువంటి పాకిస్తాన్ అతి తక్కువ స్కోర్ అంటే నూట నలభై ఏడు లక్ష్యాన్ని భారత్ ముందట ఉంచడం జరిగింది. తర్వాత బ్యాటింగ్ చేసినటువంటి భారత్ ఈ లక్ష్య ఛేదనలో మొదట తడబడినప్పటికీ మిడిల్ ఆర్డర్ బలంగా నిలబడడం వల్ల, ముఖ్యంగా మన తెలుగు వ్యక్తి తిలక్ వర్మ అరవై తొమ్మిది పరుగులు అనేటివి ఈ విజయంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. చివరి వరకు ఉత్కంఠగా జరిగినటువంటి ఈ మ్యాచ్ అంతిమంగా భారత్ విజయం సాధించడం జరిగింది. ఈ విజయంతో భారత్ ఆసియా కప్లో తొమ్మిదోసారి విజేతగా నిలవడం జరిగింది. అయితే ఈ మొత్తం ఆసియా కప్లో ఈ రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి ఆసియా కప్లో కొన్ని హైలైట్స్ కానీ ఇంతకుముందు జరిగినటువంటి కొన్ని సంఘటనలు మనము ముఖ్యంగా చెప్పుకోవచ్చు. రెండు జట్ల మధ్య మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఆ జట్ల మధ్య కొంత సాంప్రదాయం అనేది ఉండేది. మ్యాచ్ అయిపోయిన తర్వాత షేక్ హ్యాండ్ ఇవ్వడము అలాంటివి మనము చూసేవాళ్ళం. కానీ మొట్టమొదటిసారిగా అలాంటిది లేకుండా పాకిస్తాన్కు ఇండియాకు మధ్య జరిగినటువంటి ఈ ఆసియా కప్లో భాగంగా మూడు మ్యాచ్ల్లో కూడా ఎక్కడే కానీ ఒక రకంగా చెప్పాలంటే I to I contact కూడా లేదు, ఎక్కడ షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదు. దీని మీద పెద్ద చర్చలు జరిగినప్పటికీ అది క్రికెట్లో నిబంధన ఏమీ లేదు అనే దాంతో దాని గురించి తర్వాత ఎవరు ప్రస్తావించలేదు. అటువైపు పాకిస్తాన్లో సంబంధించిన కొందరు క్రికెటర్లు కూడా రెచ్చగొట్టే విధంగా వాళ్ళ హావభావాలు ప్రదర్శించడం, దాని మీద బీసీసీఐ ఐసీసీకి కంప్లైంట్ చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే నిన్న ఫైనల్గా మ్యాచ్ అయిపోయిన వెంటనే ఎవరికైనా విజేతకు ట్రోఫీ ఇవ్వాల్సి ఉంటుంది ఈ యొక్క ఐసీసీ కప్పుకు సంబంధించి. కానీ మన భారత్ తీసుకోలేదు. తీసుకోకపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ యొక్క ఆసియా క్రికెట్ కౌన్సిల్ చైర్మన్గా ఉన్నటువంటి పాకిస్తాన్ మంత్రి నఖ్వీ గారు ఉండడం వల్ల మన భారత్ నిరాకరించింది. అయినప్పటికీ వాళ్ళు ఆ క్రికెట్ యొక్క సాంప్రదాయం ప్రకారం ఆ యొక్క నఖ్వీ గారు ఈ యొక్క ట్రోఫీని తీసుకొని పోడియం దగ్గరకు రావడం జరిగింది. చాలాసేపు వెయిట్ చేసిండ్రు, కానీ మన క్రికెటర్లు ఎవరు కూడా అక్కడికి వెళ్ళలేదు. తర్వాత అధికారికంగానే వీళ్ళు ఈ విధంగా తీసుకోవడానికి ఇష్టపడడం లేదని ప్రకటించిన తర్వాత ఆ ట్రోఫీని ఆ నఖ్వీ తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. సరే, తీసుకొని పోయి ఆయన ఈ యొక్క ఆసియా క్రికెట్ కౌన్సిల్కి అప్పచెప్తాడా లేదు ఏమైనా పాకిస్తాన్కి తీసుకెళ్తాడనేటువంటి విషయాన్ని తర్వాత మనకు తెలుస్తుంది. కాకపోతే దీని మీద బీసీసీఐకి సంబంధించిన వాళ్ళు స్పందించడం జరిగింది. అలా తీసుకెళ్ళకూడదు, ఒకవేళ ఆ ట్రోఫీని అక్కడే పెట్టిండింటే మాకు ఒక ఛాయిస్ ఉండేది, మాకై మేము తీసుకుండే వాళ్ళమా లేదనేటువంటి ఒక ఛాయిస్ ఉండేది కదా అనేటువంటి మాట కూడా వినపడుతుంది. సరే, మొత్తానికైతే ఈ వివాదం ఇంతటితో ఆగదు, ఇది ఇంకా కొన్ని రోజుల పాటు కూడా కొనసాగుతుంది. ఈ విజయం పైన ఈ యొక్క మన భారత జట్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ గారు స్పందించడం, ఈ విజయం పహల్గాం దాడిలో వీరోచితంగా పోరాటం చేసినటువంటి సైనికులకు అంకితం చేస్తున్నామనడం, అదేవిధంగా ఈ మ్యాచ్ ద్వారా వచ్చినటువంటి పారితోషికాన్ని పహల్గాం బాధితులకు కుటుంబాలకు అందజేస్తానని అతను చెప్పడం, తర్వాత మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు స్పందించి ఈ విజయం సైనికులకు అంకితం చేస్తున్నామనడం, అక్కడ యుద్ధ భూమిలోనైనా ఇక్కడ క్రికెట్లైనా భారత్ ఎప్పటికీ విజేతగా నిలుస్తుంది, భారత్ పై సాయి పై చేయి సాధించిందని ఆయన సంతోషంగా గర్వంగా ట్వీట్ చేయడం, ఇవన్నీ జరిగినాయి. మనం కూడా ఒక సగటు భారతీయునిగా ఎప్పటికైనా ఆనందపడేటువంటి అంశమే ఇది. అయితే ఇక్కడ మొత్తం దీని అంతటికి కారణం, ఈ వివాదానికి అంతటికి కారణం గతంలో ఎన్నటూ లేని విధంగా ఒక స్పోర్టివ్ స్పిరిట్ అనేది లోపించడానికి అంతా కూడా పాకిస్తాన్ వైపు నుంచి జరిగినటువంటి తప్పులుగానే మనం చెప్పుకోవచ్చు. పహల్గాం దాడి జరిగిన తర్వాత ఆ జరిగినటువంటి దాడికి మనకు సంబంధించి చాలామంది బాధితులుగా మిగిలిపోవడం, తర్వాత మనం ఆపరేషన్ సింధూర్ పేరిట కార్యక్రమాన్ని చేయడం, దాన్ని కూడా పాకిస్తాన్ భారత్ను తప్పుపట్టే విధంగా మాట్లాడడం, ఇవన్నీ జరిగినాయి. ఈ విషయాలన్నీ అందరికీ తెలిసే. అయితే ఈ పహల్గాం దాడి జరిగిన తర్వాత భారత్ పాకిస్తాన్కి సంబంధించి ఆ పాకిస్తాన్ను ఈ ప్రపంచ దేశాల ముందట దోషిగా నిలబెట్టడానికి ఎక్కడ అవకాశం దొరికినా వదలలేదు. ఈ మధ్యకాలంలో చైనా వేదికగా ఎస్సీఓ సమావేశం జరిగింది. అక్కడ కూడా మోడీ గారు పాకిస్తాన్ ప్రధాని పట్టించుకోకుండా మిగతా దేశాలతో, మిగతా దేశ వ్యక్తులతో సాన్నిహితంగా ఉండడం, అదేవిధంగా ఈ మధ్య ఐక్యరాజ్య సమితిలో కూడా మన భారత తరపున వ్యక్తులు ప్రతినిధులు పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద ఆలోచనను ఖండించడం, ఇప్పుడు ఇక్కడ కూడా ఆసియా కప్లో ఆసియా కప్కు సంబంధించి ఆసియా క్రికెట్ కౌన్సిల్ చైర్మన్గా ఉన్నటువంటి పాకిస్తాన్ మంత్రి నఖ్వీ చేతుల మీదుగా మేము తీసుకోవడం ఇష్టపడడం లేదని దాన్ని నిరాకరించడం, ఇలా మొత్తానికి అది గేమ్ కావచ్చు, తర్వాత యుద్ధం కావచ్చు, లేదా రెండు దేశాల మధ్య దౌత్యపరంగా కావచ్చు, ఏదైనా కూడా పాకిస్తాన్ చేస్తున్న చేష్టలను ప్రతిసారి ప్రతి అంశంలో మనము ఈ సమాజం ముందు దోషులుగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో సఫలీకృతం కూడా అవుతున్నాం. ఇది మంచిదే. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో.